Welcome to my channel Veena's paradise story world. Story ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొనే వినండి. అలాగే దక్ష లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ వచ్చాయి. వీరు నీళ్ళు వాళ్ళ లవ్ స్టోరీ మెల్లగా వెళ్తుంది. దానిలో చాలా ట్విస్టులు ఉన్నాయి, అవి ముందు ముందు మీకే తెలుస్తాయి. ఇప్పుడు మాత్రం వీళ్ళ పెయిన్, దక్ష రుద్ర హ్యాపీ మూమెంట్స్ రెండు ప్యారలల్గా ఎంజాయ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అతని వీపుని ఆత్రంగా తడుముతూ అతను నేర్పిస్తున్న శృంగార పాఠాలు చాలా శ్రద్ధగా నేర్చుకుంటూ మరికొన్ని కొత్త అనుభూతులు అతనితో పంచుకుంటూ ఉంది. ఇద్దరి ప్రేమలు ఏకం చేస్తూ ఆమెతో మరోసారి తనువుల సంగమం పూర్తి చేశాడు. ఆమె అందాల్ని ఆర్తిగా అందుకుంటూ తన ప్రేమలో ఆమెని పూర్తిగా తడిపేస్తూ లెక్కలేనన్ని ముద్దులు కానుగ్గా ఇస్తూ ఆమెను తనలో పూర్తిగా కలిపేసుకుంటూ మధుర స్మృతులు పంచుకుంటూ ఉంటే అతని ప్రేమ జడివానలో నిలువున తడిసిపోతూ అతని ప్రేమని పూర్తిగా ఆస్వాదిస్తూ అతనిచ్చే నొప్పిని తీయగా భరిస్తూ అతనితో తన జీవితంలో సంతోష క్షణాల్ని తన హృదయంలో భద్రంగా దాచుకుంటూ ఉంది. ఆమె పక్కన వాలి తలకి చేతిని అడ్డు పెట్టుకొని ఒక పక్కగా వరిగి ఆమెను చూస్తూ ఉన్నాడు రుద్ర. అతని చూపు ఆమె గుండెల్లో ఏవో తెలియని సడులు రేపుతూ ఉంటే అతని వంక చూడాలి అంటే ఏదో తెలియని బిడియం ఆపుతూ ఉంది ఆమెని. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. అరమోడ్పు కళ్ళతో చూసింది అతన్ని. ఆమె అరచేతిని పెదవులతో స్పృశించాడు. అందంగా విచ్చుకున్నాయి ఆమె పెదవులు. ఈ నవ్వే దక్ష నన్ను నాకు కొత్తగా పరిచయం చేసినది అన్నాడు. ఆ మాట వినగానే ఆమె కనుబొమ్మలు ముడివేసింది అర్థం కానట్టు. అవునమ్మి, నువ్వు నా జీవితంలోకి రానంత వరకు అసలు నాకు ఒక మనసుండాదని తెలీదు. నాకు ఒక తోడు అవసరమని అనిపించలేదు. కానీ నువ్వు వచ్చినాకనే నాకు ఒక మనసుండాదని తెలిసినాది. నువ్వు లేకపోతే బతకలేను అనిపించినాది. ఒక మూర్ఖుడికి ప్రేమను పరిచయం చేసినావు నువ్వు. నువ్వంటే ప్రేమ పెంచుకొనుండా ఎంత అంటే చెప్పలేను. కానీ ఒకటి నిజం, నా దక్ష లేని దినం ఈ రుద్రవీర ప్రతాప్ రెడ్డి బతికున్న శవంతో సమానం అన్నాడు. ఆ మాట వినగానే రుద్ర నోటికి చేతిని అడ్డం పెట్టింది. అప్పటికే ఆమె కళ్ళు కన్నీళ్లతో కప్పబడ్డాయి. వాటిని జార విడుస్తూ, ప్లీజ్ రుద్రగారు, అలా మాట్లాడకండి, నేను తట్టుకోలేను అంది. ఆమె కన్నీళ్లు తన పెదవులతో తుడిచి ఆమెను అల్లుకుపోయాడు. అతని చుట్టూ పట్టు బిగించింది. దక్ష పిలిచాడు. అంది. నువ్వో పసిడి బొమ్మవి, ఈ మొరటోడితో జీవితం నచ్చినాదా నీకు? ఇబ్బందిగా ఉండాదా అడిగాడు ఆమెను వదిలి. ఏ ఆచ్ఛాదనం లేని అతని ఛాతి మీద ముద్దు పెట్టింది. మీరు నా పక్కనుంటే చాలు రుద్రగారు, నాకు ఇంకేం అవసరం లేదు. మీరేంటో నాకు తెలుసు. బయట ప్రపంచానికి మీ కోపం మూర్ఖత్వం మాత్రమే తెలుసు. కానీ నాకు మీ ప్రేమ కూడా తెలుసు.
తలలు తెగ నరికే రుద్రవీర ప్రతాపరెడ్డి అందరికీ తెలుసు, కానీ నా తలను తన గుండెల మీద పెట్టుకొని నన్ను జోకొడుతూ నిద్రపుచ్చే రుద్రగారు నాకు మాత్రమే తెలుసు. పగ కోసం పరుగులు పెట్టే రుద్ర అందరికీ తెలుసుండొచ్చు, కానీ ప్రేమ కోసం తపించి తను ప్రేమించిన భార్యని గుండెల్లో పెట్టుకొని చూసుకునే నా రుద్రగారు నాకు మాత్రమే తెలుసు. నా రుద్రగారు బంగారం అంది అతని చెంపల మీద చెయ్యి వేసి అతని నుదురుని ముద్దాడుతూ. ఆమె చెప్పే ప్రతి మాటలోనూ అతని మీద ప్రేమ, నమ్మకమే కనిపిస్తుంది. ప్రతి మాట ఆమె గుండె లోతుల్లోంచి వస్తుంది. ఆమె ప్రేమకి అతని మనసు ఆమెకు దాసోహం అయిపోతూ ఉంటే ఏంటో ఆమెతో ఇంకా గాఢమైన బంధాన్ని పెనవేసుకోవాలి అనిపించింది. నేను కాదమ్మి, నువ్వు బంగారం అన్నాడు. అతని ముఖం ఇంకా ఆమె దోసిల్లోనే ఉంది. ఆమెని వదలాలి అనిపించలేదు. అతని నుదురు మీద తడిముద్దు పెట్టి అలా పెదవులతో రాస్తూనే అతని కళ్ళని చేరింది. అతని కళ్ళని ముద్దాడింది. రెండు కళ్ళు మూసుకొని ఆమె ముద్దుని ఆస్వాదిస్తూ ఉన్నాడు. కళ్ళ నుండి ఆమె తడి పెదవులు చెంపలకి చేరాయి. చెక్కిళ్ళ మీద తన అదర సంతకం చేసింది. అలా ఆమె పెదవులు అతని పెదవుల్ని చేరాయి. పెదవుల మీద అంటి అంటనట్టుగా ముద్దు పెట్టింది. ఆమె నడుం మడతలు ఒత్తుతూ చప్పున ఆమె పెదవులు అందుకున్నాడు. ఆమె స్మూత్గా మొదలుపెట్టిన ముద్దుని అతను హార్డ్గా మార్చేస్తూ ఉంటే అతని కంటే ఆమె ఎక్కువ ఆత్రంగా అతని పెదాలని ఒత్తుతూ ఇష్టంగా ముద్దు అందుకుంటూ ఉంటే ఆమె ఆత్రానికి అతని ఆత్రం కూడా తోడైంది. ఆమెను పూర్తిగా తన మీదకు తెచ్చుకున్నాడు. అతని మెడ చుట్టూ పూలహారంలా అల్లుకున్నాయి ఆమె చేతులు. ఆమె ఎద మీద చేతులతో ఆటలాడుతూనే మరోపక్క ఆమె పెదవుల మధువులు అందుకుంటూ ఉంటే ఆమెకి ఏదో లోకంలో తేలుతున్నట్టుగా అనిపించింది. నాలుగు పెదవులు పెనవేసుకొని రెండు ఊపిర్లు ఒకటవుతూ ఉంటే అసలు ఆ ముద్దు ఎంత మక్కువగా అనిపిస్తుందో వాళ్ళకి. ఇద్దరిలోనూ తడి తపనలు బిగుసుకొని తమకంతో ముడిపడి ప్రాయాల నడుమ ప్రణయానికి అసలు ఏ అడ్డు లేకుండా ఆమె సొగసు సోయగాల్లో పూర్తిగా బందీ అయిపోయి ఆమె వలపు వయ్యారాలు ఆర్తిగా అందుకుంటూ ఉంటే అతని విరహానికి ఆమె పరువాన్ని అర్పిస్తూ అతని దాహానికి తన మోహాన్ని జత చేస్తూ వలపు మధురిమల్లో ఒళ్ళంతా తేలియాడుతూ ఉంటే పెదవుల సయ్యాటతో మొదలై చాలా సమయం తర్వాత నిట్టూర్పు సెగలతో ముగిసింది. వాళ్ళ కలయికకి ఆ గది నాలుగు మూలలు బిడియంతో తలవంచితే వాళ్ళని మోస్తున్న పాన్పు వాళ్ళ వలపు సరాగాలకి కొత్త హంగులు అద్దుతూ ఉంది. అతని పక్కన చేరబడిన ఆమెను చూస్తూ ఆమె ముఖంపై పడుతున్న ముంగుర్లని సవరిస్తూ, ఇబ్బంది పెట్టినానా? నొప్పిగా ఉండాదా? అడిగాడు. అంది. నాకు తెలుసమ్మి నీకు నొప్పిగా ఉండాదని, సారీ అన్నాడు. అతను అంత ప్రేమ చూపిస్తూ అడుగుతూ ఉంటే నిజంగా నొప్పున్నా కూడా ఆ నిమిషం మాయమైనట్టు అనిపించింది. లేదు రుద్రగారు, నొప్పిగా లేదు, ఇష్టంగా ఉంది అంది. ఆమె నుదురు మీద ముద్దు పెట్టాడు. అతని కౌగిట్లో ఒదిగిపోయింది. ఎవరో నలుగురు మనుషులు వీరుని చుట్టుముట్టేసి రెండు వైపులా లాక్ చేశారు. వీరు ఎంత విడిపించుకోవాలని ప్రయత్నం చేసినా అతని వలన కాలేదు. మరో ఇద్దరు మనుషులు వీరుని చితక్కొడుతూ ఉన్నారు.
వద్దు, వీరుని కొట్టొద్దు అని అరుస్తూ ఏడుస్తూ ఉంది నీలిమ. తన మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. వీరు ఒంటి నుండి రక్తం ఏరులై పారుతుంది. అప్పుడే అక్కడికి వచ్చాడు నీలిమ మామయ్య కేశవరెడ్డి. ఒడ్డు పొడుగు ఉన్న మనిషి. కోపం ఆవేశంతో ఊగిపోతున్నాడు అతను. అతన్ని చూస్తేనే 10 తలలు ఒకేసారి నరికేసేలా కర్కశంగా ఉన్నాడు. రేయ్ కత్తందుకోరా అన్నారు కేశవరెడ్డి. ఆ మాట వినగానే షాక్ అయింది నీలిమ. ఆమె భయానికి సంకేతంగా నుదురు మీద నుండి చెమట చుక్క కారుతూ ఉంది. దాన్ని తుడుచుకోకుండా వదిలేసింది. కన్నీళ్లు కళ్ళు కొనల్లోనే నిలిచిపోయాయి భయంతో. గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. కత్తి విసిరారు అతని అనుచరులు. కత్తి అందుకొని వీరు వైపు నడుస్తూ ఉన్నారు కేశవరెడ్డి. అతని అడుగుల చప్పుడుకి ఆమె గుండె అదురుతూ ఉంటే షాక్ నుండి బయటకు వచ్చింది. ఆమె కన్నీళ్లు జారిపోతున్నట్టే ఆమె గుండె కూడా జారిపోతూ ఉంటే రెండింటినీ కష్టంగా ఒడిసిపట్టుకుంటూ, మామయ్య నీకు దండం పెడతాను, వీరు నేను చెయ్యొద్దు, తన తప్పేం లేదు, మేమిద్దరం ప్రేమించుకున్నాం, తన్ని వదిలే మామయ్య అంది ఏడుస్తూ బతిమాలుతూ. ఏయ్ నర్మయ్ అరిచారు అతను. బెదిరిపోయింది నీలు. ఏడుపు పంటి బిగువున బిగబెట్టలేకపోతుంది. వీరు ఎదురుగా నిలబడ్డాడు కేశవరెడ్డి. వీరుకి కొట్టిన దెబ్బలకి అతను నిలబడలేకపోతుంటే అతని చెంపల్ని వత్తి పట్టుకొని, ఏరా నా కొడక, మా ఇంట్లో ఎంగిలి మెతుకులు తిని బతికే కుక్కవి నీకు నా మేనగోడలు కావలసి వచ్చినాదా అని గుండెల మీద తన్నాడు. వీరు వెనక్కి పడిపోతూ ఉంటే పట్టుకున్నారు అతని మనుషులు. నా మేనకోడల వంక కన్నెత్తి చూసిన నిన్ను సంపకుండా ఇడిసిపెట్టను, నరికి పోగులు పెడతాను అని కత్తి ఎత్తగానే నీలు కనుపాప పెద్దదైంది. వీరు పేక నరికేశాడు. వీరు అని గట్టిగా అరుస్తూ తుల్లిపడి నిద్రలేచింది నీలిమ. ఆమె ఒళ్ళంతా చెమటలు. జరిగిన దృశ్యం ఇంకా తన కనుపాపల్లోనే ఇమిలిపోయిందేమో. ఏడవాలి అనిపిస్తుంది కానీ ఏడుపు బయటికి రావడం లేదు భయంతో. బిక్క చచ్చిపోయింది క్షణకాలం పాటు. ఆమెను చుట్టుకొని పడుకున్న వీరు కంగారుగా లేచాడు ఆమె అరుపుకి. నీలు, ఏమైనాది, ఎందుకట్టా అరిచినావు అడిగాడు. అతని మాటలు ఆమె చెవులకు వినిపిస్తున్నాయి కానీ ఆమె మెదడు పనిచేయడం లేదు. ఆమె కలలో జరిగిన ఘోరం దగ్గరే ఆగిపోయింది. ఆమె అలా ఎందుకు అయిపోయిందో అర్థం కాలేదు వీరుకి. నీలు, నీలు, నిన్నే అని ఆమె చెంప మీద తట్టాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. ఎదురుగా వీరు ప్రాణాలతో కనిపించేసరికి అతని చెంపల మీద చేయి వేసి, వీరు నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా అడిగింది. భయం కారణంగా ఆమెకు మాటలు కూడా బయటికి రావడం లేదు. వచ్చిన అరాకొరా మాటలు కూడా తడబడుతున్నాయి. అతని ముఖం మొత్తం తడుముతూ నీకేం కాలేదు కదా అని పదే పదే అడుగుతూ ఉంది. ఆమె కంగారు చూసి, ఏమైనాది నీలు, నాకేమవుతాది, నేను బాగానే ఉండాను, ఎందుకంత కంగారు పడతా ఉండావు అడిగాడు ఆమెను దగ్గరికి తీసుకుంటూ.
తనకి వచ్చింది కల అని అర్థమవుతున్నా కానీ ఎందుకో ఆమె మనసు తట్టుకోలేకపోతుంది. అప్పుడు వచ్చింది ఏడుపు. ఆ కలని తలుచుకొని వీరుని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఏమైంది అర్థం కాక వీరుకి ఇంకా కంగారుగా అనిపించింది. నీలు ఏమైనాది? చెప్పకుండా అట్టా ఏడుస్తూ ఉంటే నాకెట్టా అర్థమవుతుంది? నాకు భయంగా ఉండాది. ఏం జరిగినది? ఎందుకట్టా ఉలిక్కిపడి లేచినావు? అడిగాడు. వీరు అలా అడిగేసరికి ఆమె ఏడుపు మరింత ఎక్కువైంది. మొత్తంగా అతన్ని చుట్టేసి ఏడుస్తూ ఉంటే ఆమెను ఒడిసి పట్టుకున్నాడు గట్టిగా. ఎందుకో ఏం జరిగిందో అడగాలంటే కూడా వీరుకి భయం వేసింది. కానీ ఎంతసేపటికి నీలిమ ఏడుపు ఆపకపోవడంతో ఇక చేసేది లేక మెల్లగా ఆమెను కదిపాడు. నీలిమని కౌగిలి నుండి దూరం జరిపి ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని, నీలు ముందా ఏడుపాపు, ఏం జరిగినాదో నాతో చెప్పు, నేనుండాను కదా, ఎందుకంత భయపడతా ఉండావు అడిగాడు. చెప్పాలని ఉంది ఆమెకి, కానీ ఏడుపు వలన మాట బయటికి రావడం లేదు. నాకన్నవి కదా, నా అమ్మవు కదా, ముందా ఏడు పాపి, ఎందుకు ఏడుస్తాండావో చెప్పు అన్నాడు. మరేమో మన విషయం తెలిసి మా మామయ్య నిన్ను చంపేసినట్టు కలవచ్చింది అంది వెక్కుతూ. విషయం అర్థమైంది వీరుకి. వీరు గుండెల మీద వాలి మళ్ళీ ఏడుస్తూ ఉంటే, నీలు నాకేం కాలేదు, అది కల, నిజం కాదు, నువ్వట్టా భయపడకు అన్నాడు. అది కల అని నాకు అనిపించడం లేదు, రేపటి నిజానికి సంకేతంలా అనిపిస్తుంది అంది. వీరుకి కూడా భయంగా ఉంది. తన ప్రాణం గురించి కాదు, తన ప్రాణానికి ప్రాణమైన నీలిమ గురించి. వాళ్ళ ప్రేమ విషయం తెలిస్తే నీలిమ వాళ్ళింట్లో ఇలాగే రియాక్ట్ అవుతారని, తన ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరని వీరు ముందే ఊహించాడు. నిజానికి అతనికి తన ప్రాణం మీద తీపి లేదు, ప్రాణం పోతుందన్న భయం అంతకన్నా లేదు. కానీ తనకేదైనా జరిగితే నీలిమ పరిస్థితి ఏంటి? కలలో చంపేశారని తెలిసినందుకే ఒక్క క్షణం పిచ్చిదైపోయింది. అలాంటిది నిజంగా తనకేదైనా జరిగితే బతుకుతుందా? ఆ ఆలోచన రాగానే గుండె గాబరాగా అనిపించింది అతనికి. నాకెందుకో భయం వేస్తుంది వీరు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, ఎక్కడికైనా, మనం ఇక్కడ ఉండొద్దు అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. పద అంది పైకి లేచి వీరు చేయి పట్టుకొని. ఆమె బాధ ఏంటో అతనికి అర్థమవుతుంది, కానీ ఆమె వెంట కదల్లేడుగా, అలానే ఉన్నాడు. పద వీరు అంది దీనంగా. వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు కన్నీళ్లతో. అతని కన్నీళ్లు చూసి ఆమెకి ఏడుపొస్తుంటే అతని షర్ట్ కాలర్ పట్టుకొని, పదవీరు, ఇక్కడుంటే వీళ్ళు మన ప్రేమను చంపేస్తారా, వీళ్ళకు ప్రేమ విలువ తెలీదు, ప్రాణం విలువ అంతకన్నా తెలీదు, ఇలాంటి వాళ్ళ మధ్య మనం బతకలేం వీరు, వెళ్ళిపోదామని చెప్పు వీరు, చెప్పు వీరు అంది గట్టిగా ఏడుస్తూ. గుప్పెట్లో అతని షర్ట్ ఇంకా గట్టిగా నలిపేస్తూ ఆమెను గుండెలకి హత్తుకున్నాడు. కన్నీళ్లతో అతని ఛాతి మొత్తం తడిసిపోతూ ఉంటే, అట్ట ఏం జరగదమ్మి, నా మాట ఇను అన్నాడు ఆమె తల నిమురుతూ. నువ్వు నాకు దూరమైపోతే నేను బతకను వీరు, నిజంగా చెప్తున్నాను, మన ప్రేమ మీద ఒట్టేసి చెప్తున్నాను, నీకేదైనా అయితే నేను వెంటనే చచ్చిపోతాను, వెంటనే అంది.
ఆమెని ఇంకా గట్టిగా పొదివి పట్టుకొని అలా అనకు నీలు, ప్లీజ్ అన్నాడు. ఎందుకు వీరు, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రేమించడం అంత పెద్ద తప్ప? ఎందుకు ఈ నరకం మనకి అంది. ఆమె అడుగుతున్న ఈ ప్రశ్నలు అతని మనసులో ఎప్పుడో గుచ్చుకొని అతని మనసును గాయపరుస్తూనే ఉన్నాయి. ఇప్పటి వరకు అతనికే సమాధానం దొరకలేదు. ఇక ఆమెకేం చెప్తాడు పాపం. మన ప్రేమను గెలిపించడానికి ఎవ్వరూ లేరా అడిగింది. ఆమె ప్రేమ అతని గుండెల్ని పిండేస్తూ ఉంది. ఆమె కళ్ళలోకి చూసి అతని బాధని భయాన్ని ఎలా ఆమెతో ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఆమె పెదాల్ని అందుకున్నాడు. బాధ, ప్రేమ, కోపం, అసహనం అన్నీ నిండిపోయి బరువెక్కిన హృదయంతో ఆమెని ముద్దు పెడుతూ ఉంటే ఎందుకో అతని ముద్దులో కొత్తదనం ఆమెకి మొదటిసారి తెలుస్తూ ఉంది. గాఢంగా ముద్దు పెడుతూ ఉంటే నీలుకి ఊపిరి అందకపోయినా అతన్ని వెనక్కి నెట్టేయకుండా అతను అందిస్తున్న ఊపిరి అందుకుంటూ అతని తలలోకి వేలు జొప్పించి అతని ముద్దుతో జతకట్టింది. వదిలితే తన ప్రాణం ఎక్కడ తన్ని వదిలిపోతుందో అన్న భయంతో ఆమెను వదలడానికి కూడా ధైర్యం సరిపోవడం లేదు అతనికి. కానీ అంతకన్నా ఎక్కువ టైం ఆమె తట్టుకోలేదు అనిపించింది. అందుకే మెల్లగా ఆమెను వదిలాడు. ఊపిరి భారంగా తీసుకుంది. ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. వెక్కి వెక్కి ఏడవాలి అనిపించింది ఆ నిమిషం అతనికి. కానీ ఆ పని చేయలేడుగా. అతని చుట్టూ చేతులతో పట్టు బిగించి, ఎన్నాళ్ళు వీరు నీకు దూరంగా ఉండాలి, నా వల్ల కావట్లేదు. పగలంతా నీ ఆలోచనలే, రాత్రైతే నిద్ర పట్టక రాత్రంతా కూర్చొని ఏడుస్తున్నా అంది. ఆ మాట వినగానే ఆమె ముఖం దోసిల్లోకి తీసుకొని ముఖమంతా ఉద్వేగంగా ముద్దులు పెట్టేశాడు. అతన్ని గట్టిగా హత్తుకుంది. రుద్ర కౌగిట్లో ఒద్దికగా ఎమిలిపోయింది దక్ష. రుద్రగారు పిలిచింది. సెప్పమ్మి అన్నాడు. ఆకలి వేస్తుంది నాకు అంది. అవును కదా, మర్చిపోయుండా, ఆగు ఏదైనా తెప్పిస్తా అన్నాడు. సరే అంది. రుద్ర రిసార్ట్ స్టాఫ్కి ఫోన్ చేసి ఫుడ్ ఆర్డర్ చేశాడు. దక్ష చీర కట్టుకొని వచ్చింది. ఇంతలో ఫుడ్ వచ్చింది. ఆమెను బెడ్ పైన కూర్చోబెట్టి నేనే తినిపిస్తా అన్నాడు. ఎందుకు రుద్రగారు, నేను తినేస్తాగా అంది. నేనే తినిపిస్తా అని దక్షకి ప్రేమగా తినిపించాడు. తినడం పూర్తి చేశాక దక్ష, ఈడనే కాస్త దూరంలో వాటర్ ఫాల్స్ ఉండాయంట, పోదామా అడిగాడు. వెళ్దాం రుద్రగారు అంది. సరే నువ్వు రెడీకా, పోదాం అన్నాడు. అలాగే అంది. రుద్రతో బయటికి వెళ్తుంది. అది కూడా సరదాగా ఎంజాయ్ చేయడానికి. ఆమెలో ఏదో తెలియని ఎగ్జైట్మెంట్. బ్యాగ్లో నుండి అన్ని చీరలు బయటికి తీసి ఏది కట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వచ్చిన రుద్ర దక్ష డైలమా చూసి ఏం ఆలోచిస్తా ఉండావు అడిగాడు. ఏ చీర కట్టుకోవాలో అర్థం కావట్లేదు రుద్రగారు అంది. నేను సెలెక్ట్ చేయాలా అడిగాడు. చేయండి అంది.
చీరలన్నీ చూసి వాటిలో purple colour with gold border Banaras silk sari select చేశాడు. ఇది కట్టుకో, ఈ రంగు నీకు బాగా నప్పుతాది అన్నాడు. సరే కట్టుకొని వస్తాను అని వెళ్తూ ఉంటే దక్ష చీర కొంగు అంచు పట్టుకున్నాడు. వెళ్తున్నది ఆగి వెనక్కి తిరిగి చూసింది. కొంచెం కొంచెంగా కొంగుని లాగుతూ ఉంటే చీర జారిపోకుండా పట్టుకుంటూ రుద్ర దగ్గరగా జరుగుతూ ఉంది. రుద్ర గుండెల దగ్గరికి చేరింది. వదలండి రుద్రగారు అంది. నేను చీర కట్టనా అడిగాడు. ఏం వద్దు, నేను కట్టుకుంటాను. అయినా మీరు కడితే ఇక మనం వెళ్ళినట్టే అంది. రుద్ర పెదవులు ఒక పక్క సాగాయి అందంగా. ప్లీజ్ వదలండి రుద్రగారు అంది. సరే కట్టుకో అన్నాడు బెడ్ మీద కూర్చుంటూ. మీరిక్కడే ఉంటే నేను ఎలా కట్టుకుంటాను చీర అంది. చప్పున ఆమెని ఒడిలోకి లాక్కున్నాడు. నేను చూడని అందాలు ఏముండాయి నీ కాడింకా అన్నాడు ఒక కనుబొమ్మ ఎత్తి కొంటిగా. బిడియంగా అనిపిస్తూ ఉంటే ముఖం కిందకి దించుకుంది. చెప్పు, ఇంకేమైనా దాచుండావా అడిగాడు ఆమె ముఖం పైకెత్తి. చప్పున అతన్ని అల్లుకుపోయింది. ఆమెని ఒడిసి పట్టుకుంటూ ఇట్టాగే ఉండిపోదామా అడిగాడు. అంది. ఎంతసేపు అడిగాడు. మీ ఇష్టం అంది. కానీ నాకు ఇట్టాగే ఉండబుద్ధి కాదు, సేతులేమో ఇట్టా నీ నడుం మీదకి పోతాయి అన్నాడు నాభిని చేతితో తాకుతూ. గుండె వేగం పెరుగుతూ ఉంది ఆమెది. ఆమె ఎదలని చూస్తూ నా కళ్ళేమో నీ అందాల విందు ఆరగిస్తా ఉంటే పెదవులేమో ఇట్టా నీ పెదవుల్ని తడుముతాయి అన్నాడు ఆమె పెదవుల మీద ముద్దు పెడుతూ. ఇక ఆ తర్వాత నాకేదో చెయ్యాలి అనిపిస్తుంది, చెయ్యనా అన్నాడు. అతని మాటలు ఆమెను తహతహని పెంచేస్తూ ఉంటే అతని మెడ చుట్టూ అల్లుకున్నాయి ఆమె చేతులు. అతని కళ్ళని ముద్దాడుతూ అతని పెదవుల మీద ముద్దు పెట్టి మీకు అస్సలు సిగ్గులేదు అంది నడుముని ఒత్తుతూ. నీ కాడ నాకెందుకు సిగ్గు అన్నాడు ఇంకాస్త దగ్గరగా వస్తూ. అతని ఊపిరి వెచ్చగా తగులుతూ ఉంటే అతన్ని వెనక్కి నెట్టేసి చీర కట్టుకోవడానికి వెళ్ళిపోయింది. రుద్ర సిగ్గుతో తల రబ్ చేసుకుంటూ ఫోన్ తీసి వీరుకి ఫోన్ చేశాడు. ఒకరి కౌగిట్లో మరొకరు గాఢంగా ఒదిగి ఉన్నారు వీరు నీలిమ. వీరు ఫోన్ మోగడంతో ఈ లోకంలోకి వచ్చారు. పాకెట్లో ఉన్న ఫోన్ తీసి డిస్ప్లే మీద రుద్ర నెంబర్ చూడగానే అన్న ఫోన్ చేస్తా ఉండాడు నీలు అన్నాడు. వీరు నుండి దూరం జరిగింది. ఫోన్ లిఫ్ట్ చేశాడు వీరు. హలో అన్నా చెప్పు అన్నాడు స్పీకర్ ఆన్ చేసి. హలో వీరు, సానా thanks రా అన్నాడు. దేనికన్నా అడిగాడు. రాత్రి ఈడ రిసార్ట్లో ఏర్పాట్లన్నీ చేయించింది నువ్వే కదా, నాకు తెలుసును అన్నాడు. అతని గొంతు వింటేనే అర్థమైపోయింది రాత్రి అతను ఎంత సంతోషంగా గడిపాడో చెప్పడానికి. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వినే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొనే వినండి, అప్పుడు మాత్రమే ఛానల్ గ్రోత్ ఇంకొంచెం బాగుంటుంది.